ఏ బుద్ధిమంతుడైనను తన జీవిత కాలంలో లలితా సహస్రనామ పారాయణాన్ని ఒక్కసారైనా చదివినట్లయితే దాని వలన కలుగు ఫలితములను గురించి హయగ్రీవ స్వామి అగస్త్యమునితో ఇలా చెబుతున్నారు. ఫలశ్రుతిలోని ఎనిమిదవ శ్లోకం ఈ విధంగా ఉన్నది.
జన్మ మధ్యే సకృచాపి యా ఏవం పఠేత్ సుధీః తస్య పుణ్యఫలం వక్ష్యే శృణు త్వాం కుంభసంభవ.
అర్థంలోనికి వెళ్తే హయగ్రీవ స్వామి ఇలా చెబుతున్నారు. లలితా సహస్రనామం అంటే దేవికి చాలా ప్రీతి అని, అధిక ప్రీతి అని చెబుతున్నారు. ఎన్ని స్తుతులు చేసినా లలితా సహస్రనామ స్తుతి చెయ్యడం వలన దేవికి అధిక ఆనందం కలుగుతుంది. కాబట్టి లలితా సహస్రనామములోని ఒక్క నామముని మనం పఠించినా చదివినా అది వెయ్యి రెట్లు ఫలితమును ఇస్తుంది. ఆ విధంగా చూసినట్లయితే లలితా సహస్రనామంలోని వెయ్యి నామములని వెయ్యతో గుణిస్తే వచ్చే అంకె ఎంతైతే అంత ఫలితం కలుగుతుందని హయగ్రీవ స్వామి చెబుతున్నారు. ఈ విధముగా చూసినట్లయితే లలితా సహస్రనామము యొక్క ఫలితమును చెప్పుట సాధ్యము కాదు అని హయగ్రీవ స్వామి చెబుతున్నారు. ఒక బుద్ధిమంతుడు తన జీవిత కాలంలో ఎన్నిసార్లు చదువుతాడో అన్ని వేల రెట్లు అధిక పుణ్యఫలము కలుగుతుందని హయగ్రీవ స్వామి చెబుతున్నారు. అందుకే ఈ శ్లోకంలో ఆయన వక్షే చెప్పుదను, శృణు వినుము అని ప్రత్యేకించి మనని ఏకాగ్రతకు గురి చేయుటకు వాడారు ఆ పదాలని. ఇంకను ఆయన ఇలా చెబుతున్నారు. ఈ లలితా సహస్రనామం యొక్క ఫలితమును ఈ ఎనిమిదవ శ్లోకం నుండి పన్నెండవ శ్లోకము వరకు లలితా సహస్రనామ యొక్క ఫలితమును గురించి వివరించారు. కాబట్టి ఇది తెలుసుకోవాలన్నవారు మిగిలిన శ్లోకముల యొక్క వివరణ తదుపరి వీడియోల ద్వారా తెలుసుకోవాలి.